అందరికీ నమస్కారం. నా పేరు దోమకొండ అశోక్. తూర్పు నియోజకవర్గం అంటేనే ఆంధ్రప్రదేశ్లో ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దారు శ్రీ గద్దె రామ్మోహన్ గారు. గద్దె రామ్మోహన్ గారు ఒకసారి ఎంపీగాను, 4 సార్లు ఎమ్మెల్యేగాను ప్రజలు గెలిపించారు అంటే ఆయన్ని ప్రజలు ఎంత గుండెల్లో పెట్టుకున్నారనేది మనం అందరం అర్థం చేసుకోవచ్చు. దేవినేని అవినాష్ని అసెంబ్లీకి పంపించలేదు అంటే ప్రజలు ఆయన మీద విశ్వాసం కోల్పోయారు, విశ్వాసం లేదని దాని అర్థం. గద్దె రామ్మోహన్ గారు 4 సార్లు ఎమ్మెల్యే చేశారు అంటే ప్రజలు ఆయన్ని ఎంత గుండెల్లో పెట్టుకున్నారనేది మనం అందరం అర్థం చేసుకోవచ్చు. మీరు ఇంతవరకు కనీసం కౌన్సిల్ గేటుకి కానీ లేదా అసెంబ్లీ గేట్ కూడా టచ్ చేయని వ్యక్తులు మీరు. ఏ పార్టీలో ఉన్నాం అనేది కాదు, మన నాయకత్వం ఎలా ఉంది అని చెప్పి ప్రజలందరూ గమనిస్తారు. మనం సరైన నాయకత్వాన్ని చేసినప్పుడే, రాజకీయాల్లో సరైన విమర్శలు చేసినప్పుడే ప్రజలందరూ కూడా దానికి మద్దతుగా నిలుస్తారు. ఈ రోజు వైసీపీ పార్టీకి 11 సీట్లకే జగన్ గారికి పరిమితం చేశారు అంటే ఆ వైసీపీ పార్టీలో ఉన్న నాయకుల మీద కానీ, ఆ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద కానీ ప్రజలకు విశ్వాసం లేదని దాని అర్థం. దీన్ని గుర్తు పెట్టుకొని ఇక నుంచి మీరు ఏదైనా విమర్శలు చేయాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం మేము చేస్తాం. అలానే శ్రీ గద్దె రామ్మోహన్ గారికి తూర్పు నియోజకవర్గం ప్రజలందరూ కూడా అండగా ఉంటారు. జనసేన పార్టీ కేడర్ అంతా కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ నమస్కారం.